చాలా మంచి ప్రశ్న అండి. ఒడిస్సా రాష్ట్రంలో పూరి జగన్నాథ దేవాలయం అని ఒక దేవాలయం ఉందండి. అక్కడ పెద్ద రథయాత్ర కూడా జరుగుతుంది. బ్రిటిషు కాలము, అంతకు పూర్వకాలం మీరు చూసినట్లయితే ఇప్పుడు పశువుల్ని బలి ఇచ్చేదానికోసము వీరు దుర్మార్గం అని అంటున్నారు. కానీ ఆ రథయాత్ర చేసేటప్పుడు మనుషులకు బలులు ఇచ్చేవారు. ఆశ్చర్యపోతారు మీరు. ఇప్పుడు కూడా హైందవ ధర్మాలకు చెందిన ఆలయాలు ఏవైతే ఉన్నాయో మీరే చూస్తారు, ఎన్నో పశువుల్ని దున్నపోతులు దేవరు దున్నపోత పోతని ఊరిపైన విడుస్తారు. దాని ఏ పశువు ఎక్కడ ఏ పొలంలో మేసినా కానీ ఎదురు చెప్పకూడదు. మరి అది జీవహింస కాదంటారా? ఎందుకు అంటే ఈ పుడమిపై పర్వతాలు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, మంచు పర్వతాలు ఉన్నాయి, మైదాన ప్రాంతాలు ఉన్నాయి. కానీ మానవ జనాభా ఏదైతే ఉందో సముద్ర తీరాల వెంటబడి ఉంది, పర్వతాల వద్ద ఉంది, మైదాన ప్రాంతాల్లో ఉంది, ఎడారి ప్రాంతం కూడా ఉంది. మైదాన ప్రాంతంలో పంటలు పండుతాయి కాబట్టి సహజ సిద్ధంగా వాళ్ళు పండ్లు కూరగాయలు తినేదానికి అవకాశం ఉంది. మరి సముద్ర తీరాల్లో ఉండేవాళ్ళు ఏం భుజించాలి? మరి మంచు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఏం భుజించాలి? మరి ఎడారి ప్రాంతంలో తాగేదానికే నీరు ఉండదు. అక్కడ పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కడి నుంచి వస్తాయి? మరి అక్కడ వారు బతికి బట్ట కట్టాలి అంటే ఎడారి ప్రాంతంలో ఉండేవాళ్ళు మాంసాహారం మాత్రమే నిల్వ చేసుకోగలుగుతారు. అందుకోసమే ధర్మశాస్త్రాల్లో నెమరు వేసే సాధు జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని అవసరం మేరకు, రుచి కోసం కాదు, ఆకలి తీర్చుకునే దానికోసము, వేరే ఆప్షన్ లేనప్పుడు మాంసాహారం భుజించేదానికి ధర్మసమ్మతం చేయబడింది. కంపల్సరీ తినాలని కాదు. రెండవది, మైదాన ప్రాంతంలో అయినా కానీ పాడి పశువుల పెంపకం అనేది ప్రధానమైన ఆదాయ వనరు. మరి పాడి చేయాలి అంటే పూర్వకాలం ఎద్దులు కావాలా, దున్నపోతులు కావాలా, దానికి సత్తువ కావాలి అంటే బరిగొడ్ల యొక్క పేడ కావాలా, ఇవన్నీ కావాలా. మరి వారు ఆ పశువులు పెంచిన తర్వాత కష్టపడి దానికి గడ్డి మేపిన తర్వాత ఈరోజు మినిమం ఒక ఆవు కానీ ఒక బరిగొడ్డు కానీ కనీసం 100 రూపాయల గడ్డి దానికి పెట్టాల్సి వస్తుంది మినిమం అంటే. మరి ఆ విధంగా ప్రతిరోజు 100 రూపాయలు అంటే నెలకు 3000 రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని సంవత్సరాల పాటు ఆ పశువుల కాపరులు పెంపకం చేస్తారు. మరి ఏం చేయాలి? అవి చనిపోతానే పూడ్చిపెట్టాలనా? వారికి ఆదాయం వద్దా? ఈరోజు మనువాదులంతా అధికారంలో ఉండారు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉండారు, వారికి జీతాలు వస్తాయి ఒకటో తేదీ. ఈ పాడి పరిశ్రమ చేసే, చేపల పెంపకం చేసే, గొర్రెల పెంపకం చేసే, పాడి వ్యవసాయం చేసే ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఆదాయం ఏ విధంగా రావాలా? ఈ కాలంలో మనుషులు చనిపోతేనే పూడ్చిపెట్టేదానికోసము, పాడే మోసేదానికోసం నలుగురు మనుషులు రావడం లేదు.
వైకుంఠ రథం అని బండిలో పెట్టి శవాల్ని తీసుకుపోతున్నారు. మరి ఇటువంటి పెద్ద పెద్ద జంతువులు ఏవైతే ఉన్నాయో, ఆవులు, ఎద్దులు, దున్నపోతులు, ఇటువంటివన్నీ చనిపోతే వాటికి శ్మశానాలు ఎక్కడా? ఎవరు తీసుకుపోయి పూడ్చిపెట్టాలా? అందుకోసము దాదాపు ఈనాటికి కూడా మన దేశము వ్యవసాయ ఆధార దేశం, వ్యవసాయం ద్వారా ఉపాధి పొందే దేశం. మరి ఈ దేశంలో పశువుల కాపరులు, గొర్రెల పెంపకం చేసేవాళ్ళు గొర్రెలు ధనానికి అమ్ముకోకపోతే, డబ్బుకు అమ్మకుండా అట్నే ఉంచినట్లయితే మరి వాటిని ఏం చేయాలి? సముద్రంలో చేపలు ఉన్నాయి, నదుల్లో చేపలు ఉన్నాయి, చెరువుల్లో చేపలు ఉన్నాయి, వాటిని ఏం చేయాలి? యానాదులు ఏం పని చేయాలి? యాదవులు గొర్రెలు మేపేవాళ్ళు ఏం పని చేయాలి? ఉపాధి మార్గం మీరు చూపిస్తారా మనవాదులారా? చెరువులో నీరు ఎండిపోతే, ఆ చేపలన్నీ అక్కడ చనిపోతే ఆ దుర్గంధాన్ని ఎవరు భరించాలా? అంటే మీరు పైన పైన పెద్ద పెద్ద అధికారాలు, హోదాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు మీరు పొందుతారు. అంటే యానాదులు, ఎరకలోళ్ళు, ఇంకా చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు, వారు ఏ విధంగా జీవించాలా మీకు అవసరం లేదా? కసువులు వాళ్ళే ఊడ్చాలి, పశువులు వాళ్ళే మేపాలి, మీకు పాలు తెచ్చి ఇవ్వాలి, నెయ్యి తెచ్చి ఇవ్వాలి, మీరు కోరుకునే పండ్లు ఫలాలు తెచ్చి ఇవ్వాలి, వారు బతకూడదా? అందుకోసమే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఎవడైతే ఉన్నాడో ప్రతి జీవికి కూడా దాని యొక్క ఆహారాన్ని కూడా ఏర్పాటు చేశాడు. మరి మీరు ఒక మామిడి పండు తుంచుతారు, మరి దాంట్లో నుంచి జీడి పాల లాంటి ధార రాదా? అది పశువుకు రక్తం ఏ విధంగా వస్తుందో పండుగ కూడా వస్తుంది, కాయకు కూడా వస్తుంది, మీరు ఆ ఆకుకూరలు కోసినప్పుడు కూడా వస్తుంది, దానికి కూడా బాధ కలుగుతుంది. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము సృష్టి వ్యవస్థను ఏ విధంగా నడపాలో తెలుసు కాబట్టి క్రూర మృగాలను విడిచిపెట్టి గోర్లు కూరలు కలిగిన క్రూర జంతువులను మినహాయించి సాధు జంతువులు ఏవైతే ఉన్నాయో, నెమరు వేసే సాధు జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని అవసరం మేరకు భుజించవచ్చని, నిల్వ చేసుకోవచ్చని ధర్మము అనుమతిస్తూ ఉంది.